హలో అండి, welcome back to America Madhurimalu. ఈరోజు వేడివేడిగా హెల్తీగా ఉండే రెడ్ పోహాతో చేసిన పోహా రెసిపీ అండి. మన ఎర్రటి అటుకులతో చేసిన పోహా, అటుకుల ఉప్మా రెసిపీ. ఈ రెడ్ పోహా అనేది ఈ రోజుల్లో ఎలాంటి సూపర్ మార్కెట్లో అయినా ఇండియన్ స్టోర్స్లో అయినా దొరికిపోతుంది కాబట్టి ఈజీగా ఎవరికైనా దొరుకుతుంది, ఈజీగా ఎవరైనా చేసుకోగలుగుతారు. ఇది రెడ్ రైస్తో చేసిన అటుకులంట కాబట్టి ఇలా ఉంటాయి అవి చూడ్డానికి. వీటిని కొంచెం డస్టీగా అనిపించాయి కాబట్టి నేను ఒకసారి రెండుసార్లు వాటర్తో అలా వాష్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కోసం సోక్ చేసి పక్కన పెట్టాను. తరువాత ఒక ఆనియన్, అలానే ఒక నిమ్మకాయ, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం తరుగు, అలానే గ్రీన్ ఆనియన్స్, ఉల్లి ఆకులు లేదంటే స్ప్రింగ్ ఆనియన్స్, ఇవి ఆప్షనల్, వేయాల్సిన అవసరం లేదు కాబట్టి, కానీ నాకు ఇష్టము అలానే ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను అంతే. అలానే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ఇంకొంచెం కూడా యాడ్ చేయవచ్చు, నా దగ్గర ఆ రోజు అంతే ఉంది. అలానే అల్లం. సో వీటన్నింటినీ చాప్ చేసుకుంటే ఇలా చిటిక వేసినంత ఈజీగా మాత్రం కాదు, కానీ ఈజీగా ఒక పది నిమిషాల్లో చాప్ చేసుకుంటే రెడీగా పెట్టుకుంటే వెంటనే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూను రెండు స్పూన్లు, ఒక స్పూన్ అయితే డెఫినెట్లీ సరిపోదు, రెండు మూడు స్పూన్లు ఆయిల్ అనేది వేసేసి దాంట్లో ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, తర్వాత కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసి అవన్నీ రోస్ట్ అయ్యాక కాస్త చిటపటమన్నాక దాంట్లోకి ఇప్పటివరకు మనం చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, అంటే ముందుగా పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు, అవి కాస్త ఫ్రై అయ్యాక వేసి అవన్నీ కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, అలానే ఈ స్టేజ్లోనే కొంచెం అల్లం వేసేసుకుంటే, అల్లం పీసెస్ కానీ తురుము కానీ వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను జస్ట్ అడిషనల్గా క్యారెట్ అనేది యాడ్ చేశాను. ఇది కూడా ఆప్షనల్ అండి, వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో నేను పిల్లలు తింటున్నారు అని చెప్పేసి ఒక ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ యాడ్ చేద్దామని చెప్పేసి చెప్పెట్టాను. అండ్ ఆ క్యారెట్ అలానే అల్లము రెండు కూడా కొంచెం మగ్గడానికని లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వదిలేస్తే అది ఈజీగా మగ్గుతుంది. తర్వాత ఇక్కడే మనకి కావాల్సిన క్వాంటిటీలో నేనైతే ఒక one spoon one and half spoon salt అనేది అయితే యాడ్ చేశాను. ఈ స్టేజ్లో యాడ్ చేస్తే ఏంటంటే ఆయిల్తో పాటు అటుకులకి చక్కగా పడుతుంది అని ఉద్దేశంగా. సో అలా అయితే అన్నీ యాడ్ చేసేసుకొని అవన్నీ కొంచెం ఫ్రై అయ్యి మగ్గాయి అని అనిపిస్తే అప్పుడు ఈ ఇప్పటివరకు మనం సోక్ చేసి పెట్టుకున్నటువంటి రెడ్ పోహా ఏదైతే ఉందో ఆ ఎర్రటి అటుకులు వాటన్నింటినీ కొంచెం డ్రైనర్లో వేసి ఆ వాటర్ అంతా కూడా తీసేసి అప్పుడు ఈ తాలింపు I mean ఇప్పటివరకు మనం చేసుకున్న ప్యాన్లో అవన్నీ కలిపేసి పెట్టేసి ఒక్క టూ మినిట్స్ చక్కగా వదిలేసి లిడ్ పెట్టి వదిలేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా దానికి ఆ పోహాకి ఆ రెడ్ అటుకులకి అబ్జార్బ్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మనం ఎప్పుడు చేసుకునే ఫినిషింగ్ టచింగ్ అదే కొత్తిమీరతో గార్నిష్ చేసేసి, ఆ కొత్తిమీర కూడా ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అలా అయ్యాక దాని తర్వాత కొంచెం లెమన్ అనేది కూడా ఆప్షనల్, లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇంకొన్ని వీడియోస్ కోసం మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.